ఓం నమో వెంకటేశాయ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Mythri dots. So friends, ఇవాళ అయితే నేను శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారం వ్రతం అయితే ప్రారంభించాను. సో అందులో భాగంగా ఈరోజు మొదటి వారము. ఈ రోజు నుంచి ప్రతి వారం ఎలా చేస్తాము, ఒకటి నుంచి ఆరో వారం ఎలా చేస్తాము, ఏడో వారం ఎలా చేస్తాము, చివరి వారం ఎలా చేస్తాము, ఏడు శనివారం వ్రతానికి ఎనిమిది వారాలు ఎందుకు చేయాలనేది మొత్తం కూడా మనం ఈ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. సో మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ రావాలి అంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. సో మనమైతే పూజలోకి వెళ్ళిపోదాం ఆలస్యం లేకుండా. ముందైతే నా దేవుని షెల్ఫ్ని అయితే మొత్తం మంచిగా తూడ్చేసి ఆల్రెడీ థర్స్డేనే పెట్టుకుంటానండి. ఇంకా ఈరోజు అంత పెద్దగా పని ఏమి ఉండదు. ఇంకా వెంకటేశ్వర ఫోటో ఒకటే తూడ్చేస్తాను అనమాట. ఇంకా ఇవన్నీ కూడా టైం అయిపోతుంది అని చెప్పేసి దబదబా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఈరోజు దేవునికి నైవేద్యంగా మొదటి వారం కాబట్టి పరమాన్నం చేద్దామని బియ్యం కడిగి పెట్టాను, బెల్లం తురుము, అలాగే బియ్యం పిండి రెడీ చేసి పెట్టుకున్నాను. బియ్యం పిండి ఎలా ప్రిపేర్ చేయాలో కూడా నేను చెప్తాను. ఆ తర్వాత అది వచ్చేసి ఆవు పాలండి, అలాగే అరటిపండు, కొబ్బరికాయ, పూలు, ఒత్తులు, అలాగే ఆవు నెయ్యి. సో ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. సో తొందర తొందరగా చేస్తాము అని చెప్పేసి కంగారు ఏం పడకండి, చాలా నిదానంగా చెప్తాను. ఏ టు జెడ్ ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మంచిగా నీట్గా అర్థమవుతుంది. ఏమైనా డౌట్లు ఉంటే అడగండి. ముందైతే దేవుని ప్రసాదం ప్రిపేర్ చేద్దామని చెప్పేసి పరమాన్నాన్ని అంటే బియ్యాన్ని కడిగేసి స్టవ్ మీద పెట్టేశాను. సో తర్వాత పిండి ప్రమిదని ప్రిపేర్ చేయడానికి శుభ్రంగా వాష్ చేసుకున్న ఒక ప్లేట్ని తీసుకోవాలండి. ప్లేట్లోకి బియ్యం పిండిని వేస్తున్నాను. సో నేను ఈ వెంకటేశ్వర వ్రతం చేయబట్టి రెండు సంవత్సరాలు అవుతుంది. ప్రతి సంవత్సరము ప్రతి శనివారం నేను ఈ పిండి ప్రమిదను పెట్టుకునేటప్పుడు నాకు భయం భయంగానే ఉంటుంది. ఎందుకంటే క్రాక్స్ వస్తాయో ఏమో, సవ్యంగా చేస్తానో చేయనో అని చెప్పేసి భయం భయంగానే ఉంటుంది. ప్రతిసారి మొదటిసారి చేస్తున్నట్టుగానే అనిపిస్తూ ఉంటుంది. కానీ భారమంతా వెంకన్న మీద వేసేసి మనము పూజని ప్రారంభించడమే. మనసులో గోవిందా గోవిందా అనుకుంటూ పూజ చేసేసుకోవడమేనండి. సో ఈ ప్లేట్లోకి బియ్య పిండితో పాటు కొద్దిగా బెల్లం తురుము, అలాగే కొంచెం అరటిపండు, ఆ తర్వాత ఆవు నెయ్యి, అలాగే కొద్దిగా ఆవు పాలు. సో తీసేసుకొని ఈ పిండి ప్రమిదని ప్రిపేర్ చేసుకోవాలి. పిండి ప్రమిదకి ఈ ఐదు పదార్థాలు కంపల్సరిగా ఉండాలి. సో అలాగే అరటిపండుతోనే మనకు పిండి అనేది మొత్తము కలిసిపోతుంది. కొంచెంగా ఆవు పాలు వేసుకోవాలి. చాలామంది డౌట్ ఏంటంటే ఆవు పాలే యూజ్ చేయాలా, నార్మల్ బర్రె బర్రె పాలు, ప్యాకెట్ పాలు యూజ్ చేయొద్దా అని చెప్పేసి డౌట్ కొడుతూ ఉంటుంది. అలా అని ఏం లేదండి. ఇప్పుడు మనం అమెరికాలో ఉన్నాం, ఇంకెక్కడనో ఉన్నాం, ఆవు పాలు దొరకాలని రూల్ ఏం లేదు కదా. సో మన దగ్గర ఉన్న వస్తువులతో మనం చేసుకోవచ్చు. కానీ ఈ పిండి ప్రమిదానికి ప్రిపరేషన్కి ఆవు పాలు శ్రేష్టము, ఆవు నెయ్యి శ్రేష్టం అని అంటూ ఉంటారు. సో అందుకనే నేను నాకు నాకు దొరుకుతున్నాయి, నాకు అవైలబుల్గా ఉంటున్నాయి కాబట్టి నేను ప్రతిసారి ఆవు పాలనే యూజ్ చేస్తున్నాను. సో పాలు అనేది క్వాంటిటీ కొంచెం ఎక్కువైతే ఇంకొంచెం పిండి వేసేసుకొని ప్రమిదని కోసం పిండిని ప్రిపేర్ చేసుకోండి. బాగా స్మాష్ చేసుకోవాలి, పెట్టుకోవాలి, రెడీ చేసి పెట్టుకోవాలి పిండి ముద్దని.
ఇలా తీసుకున్న ఈ పిండి ప్రమిద కోసం తీసుకున్న పిండిల నుంచి కొద్ది పోర్షన్ అనేది ప్రసాదం కింద చలిమిడి కింద దేవునికి నైవేద్యంగా పెట్టడానికి పక్కన పెట్టుకుంటున్నానండి. ఆ తర్వాత మిగతాది ఇలా మంచిగా దగ్గరగా పిండిలాగా ప్రిపేర్ చేసుకొని ఇందుని మనము రెండు చేతులతోనే అరచేతులతోని బాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పొడుగ్గా చేసుకొని బొటన వేలుతోని లోపలికి నొక్కుకోవాలి. లోపల ఆవు నెయ్యి అలాగే ఒత్తులు పట్టే అంత ప్లేస్ అనేది ఉండాలి కదా, మనము పూజ అంతా అయిపోయేంత వరకు ఆ దీపం అనేది వెలుగుతూ ఉండాలి కాబట్టి లోతు అనేది చూసుకొని తీసుకోండి. ఈ విధంగా పిండి ప్రమిదని మాణిక్యంలాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇప్పుడు ప్రమిదని మనం ఎప్పుడు కూడా కింద పెట్టొద్దండి, ఒక ప్లేట్ మీద కానీ ఆకుల మీద కానీ పెట్టుకోవాలి. సో అందుకోసం నేను ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని దాని మీద కూడా గంధం బొట్టు పెట్టాను. అలాగే రెండు తమలపాకులు కూడా తీసుకున్నాను. తమలపాకులు అనేది ఆప్షన్ అండి, కంపల్సరీగా తమలపాకుల మీదనే పెట్టాలనే రూల్ ఏం లేదు. సో తమలపాకుల మీద కూడా గంధం బొట్టు పెట్టేశాను అనమాట. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ప్రమిదకి మీద నుంచి మూడు బొట్లు పెట్టుకోవాలండి, గంధం బొట్లు. అలాగే గోవిందనామాలు వి షేప్ వచ్చేలాగా గోవిందనామాలు కూడా గంధంతో పెట్టేసుకొని మీద నుంచి కుంకుమతో దిద్దుకోవాలండి. సో చాలామందికి ఇక్కడ డౌట్ ఏంటంటే మూడు బొట్లు పెట్టాలా మీద ప్రమిద మీద, ఐదు బొట్లు పెట్టాలా అని చెప్పేసి మూడు బొట్లే పెట్టాలండి. అలాగే మంచిగా మనం డెకరేట్ చేయడం కోసము గోవిందనామాలు గంధము కుంకుమతో ఇలా డెకరేట్ చేశానండి. మన వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడండి. ఆయనకి ఎన్ని పూలతోని ఎన్ని ప్రసాదాలతో అలంకరిస్తే ఆయనకు అంత ఇష్టము. ఆ తర్వాత పిండి ప్రమిదలో ఆవు నెయ్యి వేసుకోవాలండి. మళ్ళీ ఇక్కడ కూడా ఇంకో మందికి సందేహం ఏంటంటే ఆవు నెయ్యి వేయాలా నువ్వుల నూనె వేయాలా అని. ఏ దేంతో చేసినా కూడా శ్రేష్టమే అండి, కానీ వెంకటేశ్వర వ్రతం చేసేవాళ్ళు ఆవు నెయ్యిని ప్రిఫర్ చేయడానికి ట్రై చేయండి. అలాగే నేను ఒత్తులు కూడా నానబెట్టుకుంటున్నాను కొద్దిగా నెయ్యిలో. సో నెయ్యి ఈ ఒత్తులు కూడా డౌట్ ఏంటంటే రెండు ఒత్తులు వేయాలా ఏడు ఒత్తులు వేయాలా అని చెప్పేసి. రెండు కాదు ఏడు కాదండి, ఎనిమిది ఒత్తులు వేయాలి. ఏడేమో మన ఏడుకొండల వాడికి, ఎనిమిదో ఒత్తు వచ్చేసి మన ఏడుకొండల వాడు వడ్డీ కాసుల వాడు కదండి, అందుకే ఎనిమిదో ఒత్తి ఆయన వడ్డీ కింద వేస్తామన్నమాట. ప్రతి శనివారం చాలామంది పిండి ప్రమిదలో దీపారాధన చేసుకుంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు రెండే ఒత్తులు వేస్తారు, అది మన ఆప్షన్ అనండి. ప్రత్యేకంగా ఏడు శనివారాలు వ్రతం చేసే వాళ్ళు మట్టుకు ఈ ఎనిమిది వారాలు ఒక్కొక్క ప్రమిదలో ఎనిమిది ఒత్తులు వేయాలన్నమాట. ఆ తర్వాత మన ప్రమిద చుట్టూ పూలతోని మంచిగా డెకరేట్ చేస్తున్నాను. సో ప్రతి వారం ప్రతి శనివారం కూడా మనం పిండి ప్రమిదతోని దీపారాధన వెంకటేశ్వర స్వామికి చేయొచ్చు అండి, తప్పేమీ లేదు. ఏ పిండి ప్రమిదతో దీపారాధన చేయడం చాలా శ్రేష్టము, అలాగే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అన్నమాట. మన ఓపిక తీరిక మన టైంని బట్టి మనం దీపారాధన చేసుకుంటూ వెళ్ళడమే. మళ్ళీ ఒక్క పిండి ప్రమిద పెట్టాలా రెండు పిండి ప్రమిదలు పెట్టాలా అనేది కూడా చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది. నార్మల్గా పూజ చేసుకునే వాళ్ళు రెండు పెట్టుకుంటారండి, ఒక్కటి కూడా పెట్టవచ్చు, తప్పేమీ లేదు. సో రెండు పెట్టే వాళ్ళు రెండు పెట్టవచ్చు. ఒకటి నుంచి ఆరో వారం, ఎనిమిదో వారం రెండు పిండి ప్రమిదలు, ఏడవ వారం మట్టుకు ఏడు పిండి ప్రమిదలు పెట్టాలి. అండ్ తప్పకుండా వెంకటేశ్వర స్వామి పూజ చేసేటప్పుడు ఒక్క తులసి ఆకైనా ఆయన పాదాల చెంత ఉంచాలండి. తులసి మాల అంటే వెంకన్నకి చాలా ఇష్టము. ఇలా పూలతో నేను మంచిగా దేవుని రూమ్ని అలాగే వెంకన్నని డెకరేట్ చేసి పెట్టేశాను. వెంకటేశ్వర స్వామికి మెయిన్గా బెల్లంతో చేసిన ప్రసాదాలైనా లడ్డూలైనా చాలా ఇష్టం అండి. అందుకనే తిరుమల కూడా లడ్డు ప్రసాదమే ఉంటుంది. కానీ మనకు అంత పొద్దున చేసే టైం ఉండదు కాబట్టి నేనైతే ఈరోజు ఫస్ట్ వీక్ కాబట్టి పరమాన్నం చేస్తున్నాను. బియ్యం అయితే ఉడికిపోయిందండి. అందులోకి డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని వేసుకోవాలి కాబట్టి ఒక పక్కన డ్రై ఫ్రూట్స్ని వేయించుతున్నాను, మరో పక్కన బెల్లాన్ని కరిగిస్తున్నాను. సో బెల్లం అలాగే వేసేస్తే పాలు పగిలిపోతాయి, అలాగే అన్నం విరిగిపోతుందని చెప్పేసి బెల్లాన్ని కరిగిస్తున్నాను. సో ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని వేయించేసుకోవాలి. సో మనం ఉడికించుకున్న అన్నంలోకి పాలను వేసుకోవాలండి. సో ప్రసాదం కూడా ఆవు పాలతో చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా నెయ్యి, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, కరిగి పెట్టుకున్న బెల్లం నీళ్ళను వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా నైవేద్యం కూడా రెడీ అయిపోయింది. ఇంకా చేసిన నైవేద్యం వేరే దేవుని దగ్గర పెట్టేశాను అన్నమాట. ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాను. కొబ్బరికాయ కూడా నేను ప్రతి శనివారం వెంకటేశ్వర వ్రతం చేసే రోజులలో కొబ్బరికాయ కొడతానండి, అది కూడా రూల్ ఏం లేదు. అలాగే కొన్ని పూలు పక్కన పెట్టుకున్నాను. మనము పూజ చేసేటప్పుడు కొబ్బరికాయ కొట్టినాక గోవిందనామాలు చదువుకోవాలి. సో చదువుకుంటప్పుడు పూలు వేసుకోవడానికి కొబ్బరి పూలు కూడా రెడీగా పెట్టేసుకున్నాను. సో ముందు నార్మల్ దేవుని దగ్గర పెట్టిన మాణిక్యాలలో దీపారాధన చేసేసుకోవాలి.
సో దేవుని దగ్గర పెట్టిన మాణిక్యాలలో దీపారాధన చేసుకున్న తర్వాత అగరబత్తితో కానీ, హారతి కర్పూరంతో కానీ, ఒత్తుతో కానీ మనం పిండి ప్రమిదలో దీపారాధన అనేది చేసుకోవాలన్నమాట.
చేసిన మనము ముందు విఘ్నేశ్వరునికి పూజించుకొని ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి మన కోరికల్ని విన్నవించుకోవాలండి. ఇంతే, చాలా సింపుల్గా వెంకటేశ్వర వ్రతాన్ని పూజని ప్రారంభించవచ్చు. తర్వాత కొబ్బరికాయ కొడుతున్నానండి. సో ముందు మనం దీపారాధన కంప్లీట్ అయిపోయినాక, పిండి ప్రమిదలో దీపారాధన కంప్లీట్ అయిపోయినాక మన కోరికల్ని ఆ విఘ్నేశ్వరునికి వెంకన్నకి విన్నవించుకొని కొబ్బరికాయ కొట్టాలి. సో కొట్టిన కొబ్బరికాయ అయితే దేవుని దగ్గర పెట్టేశానండి. నాకు పూజలో క్లిష్టమైన పని ఏదైనా ఉంది అంటే కొబ్బరికాయ కొట్టడమే. నాకు అస్సలు కొబ్బరికాయ కొట్టరాదండి. సో అది నాకు కొంచెం కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. మా ఇంట్లో ఏ పూజలైనా దాదాపుగా మా వారితోనే కొట్టిస్తాను. ఇంక ఈ టైంలో అయితే వాళ్ళు ఉండరు కదా, మనమే కొట్టుకోవాల్సిందే. ఆ తర్వాత మన మొబైల్లో గోవిందనామాలు ఉంటాయి కదా అండి, గోవిందనామాలు అనేవి చదువుకోవాలి. సో గోవిందనామాలు చదువుకుంటూ ఒక్కొక్క పూలు కానీ పూల రెక్కలు కానీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఉంచాలండి. గోవిందనామాలు చదవలేని వాళ్ళు ఓం శ్రీ నారాయణాయ నమః అని చెప్పేసి నూట ఎనిమిది సార్లైనా పదకొండు సార్లైనా మనసులో దేవుణ్ణి ప్రార్థించి పూలని వెంకన్న కాళ్ళ దగ్గర పెట్టండి.
గోవిందనామాల తర్వాత లక్ష్మీ అష్టోత్తరాలు ఉంటాయండి, నూట ఎనిమిది అష్టోత్తరాలు, అవి కూడా చదువుకోవాలి. సో అవి కూడా మనకు మొబైల్లో అవైలబుల్గా ఉంటాయి కదా, ఇంకా అవి చూసుకుంటూ లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటూ అమ్మవారి దగ్గర పూలను సమర్పించాలి. ఆ తర్వాత చివరిగా హారతి సమర్పించడమే. సో అంతేనండి, శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం ఎలా చేయాలి అని చెప్పేసి చాలామందికి డౌట్స్ ఉంటా ఉంటాయి. మనం చేయ చేసుకునేది ఏంటంటే మెయిన్గా మనకు పిండి ప్రమిద. సో దానికోసం కొంచెం ప్రిపరేషన్స్, పిండిని ముందుగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందు రోజు పర్వ ఫ్రిడ్జ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు పిండిని. అది ఎలా చేయాలో కూడా నేను మీకు నెక్స్ట్ షార్ట్లో అప్లోడ్ చేస్తాను. సో ఇంతే సింపుల్గా నేనైతే ఈరోజు వెంకటేశ్వర స్వామి వ్రతాన్ని ప్రారంభించాను. మొదటి వారం చాలా సక్సెస్ఫుల్గా హ్యాపీగా మనశ్శాంతిగా అయితే పూజ అయితే కంప్లీట్ చేశాను. సో ఇంకా మీకు ఇంటికి దగ్గరలో దేవుని గుడి అంటే వెంకన్న గుడి ఉన్నట్లయితే దేవుని గుడికి కూడా వెళ్ళొచ్చు. లేదు అనుకుంటే ఇంట్లోనే ప్రశాంతంగా పూజ చేసేసుకోవడమే. ఆ తర్వాత పిండి ప్రమిద దీపాన్ని కళ్ళకద్దుకోవాలి, హారతి దేవునికి ఇచ్చేయాలి, అంతేనండి. ఇలాంటి పూజలు చేసుకున్నప్పుడు నేను మళ్ళీ తులసికోట దగ్గర కడపల మీద కూడా క్లీన్ చేసేసుకొని బొట్లు అలాగే ముగ్గులు దీపారాధన అవన్నీ చేసుకుంటాను అన్నమాట. ఎలా చేసుకుంటే తృప్తిగా ఉంటూ ఉంటుంది. చాలామందికి ఏంటంటే పూజ తర్వాత పిండి ప్రమిదను ఏం చేయాలి, అందులో ఉన్న ఒత్తుల్ని ఏం చేయాలి అని చెప్పేసి డౌట్ వస్తూ ఉంటుంది. ఈరోజు నేను అది కూడా ఈ వీడియోని క్లియర్గా క్లీన్ అండ్ క్లియర్గా మీకు చూపించబోతున్నాను. సో ఇందులో ఒత్తుల్ని తీసేసి పక్కన పెడుతున్నాను. ఆ తర్వాత ఈ ఒత్తుల్ని ఎవరైనా ఎవరైనా సరే తొక్కని ప్రదేశంలో చెట్టు మొదల్లో వేయాలండి. అలాగే పిండి ప్రమిదలో నుంచి కొంత పోర్షను మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వచ్చేలా కొంచెం అంటే కొంచెం పోర్షను ప్రసాదం తీసుకొని పక్కన పెడుతున్నాను. అదంతా కూడా మనం ప్రసాదంగా తీసుకోవాలి. అలాగే ఈ పిండి ప్రమిదని ఏదైనా ఆవుకు కానీ వేయాలి, లేదా ఏదైనా పక్షులు కానీ పెట్టొచ్చు. లేదు అనుకుంటే దాన్ని వాటర్లో కలిపేసి చెట్లకి పోయాలి. కానీ ఆ వాటర్ని మనం తొక్కకూడదు, అలా తొక్కని ప్రదేశంలో వేయాలన్నమాట. సో అలా మీరు ఉండేటట్టుగా చూసుకొని వేసుకోండి. సో అందరూ వెళ్ళే బాటలో వేయొద్దు అనమాట. అందుకని ఆవుకు పెడితే మంచిది. ఆవు అవైలబుల్గా లేని వాళ్ళు సో ఆ వాటర్ని పిండిని వాటర్లో కలిపేసి చెట్లకు వేయండి. అవి కూడా తొక్కని ప్రదేశంలో ఉన్న చెట్లకు వేయండి. నాకైతే ఇంటి దగ్గరలో వెంకటేశ్వర స్వామి గుడి ఉందండి, అందుకని నేను గుడికి కూడా వచ్చేసి స్వామివారి దర్శనం చేసుకున్నాను. అలాగే ఈరోజు మొదటి వారం కదా అని చెప్పేసి స్వామివారికి దండ కూడా తీసుకున్నాను అనమాట. ఆ తర్వాత దర్శనం అయిపోయినాక పూజ అయిపోయినాక పదకొండు ప్రదర్శనలు చేశాను. ఆ తర్వాత మనం తీసాం మనం పండు ప్రమిదలో పెట్టిన అవి ఒత్తులు ఉన్నాయి కదండి, అవి ఇక్కడ నేను చెట్టు మొదల్లో వేస్తున్నాను. అలాగే పిండి ప్రమిదని ఆవుకు పెడుతున్నాను. చూడండి ఆవు ఎలా తింటుందో. సో అదనమాట ఈరోజు వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతంలో మొదటి వారము. సో ఇది మా ఇంటికి దగ్గరలో ఉన్న దేవుని గుడి అనమాట. సో నా దర్శనం అయిపోయింది, పూజ బాగా అయిపోయింది. సో ఇదండి ఈ రోజు వ్లాగ్ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతంలో మొదటి వారము. ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్లో అడగండి, వీడియోని షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వెంకటేశ్వర స్వామి దయ దీవెనలు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే like, share, comment and subscribe. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసినది నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్ కోసం కలుస్తాను. వరకు మంచి వీడియో అంతవరకు thank you, bye.